కాకినాడ నగరంలో సోమవారం పోలింగ్ ప్రశాంతంగా జరిగే విధంగా ఏర్పాటు చేసినట్లు ఎన్నికల ఆర్ఓ వెంకట్రావు అన్నారు.
కాకినాడ నగరంలో పోలింగ్ నిమిత్తం 234 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు ఆర్ఓ వెంకట్రావు తెలిపారు. కాకినాడ మెక్లారన్ హై స్కూల్లో ఎన్నికల సిబ్బందికి పోలింగ్ సామాగ్రిని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
పాలకొండ సిటీ, కాకినాడ సిటీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి 234 కేంద్రాల్లో పనిచేయడానికి గాను సిబ్బందిని నియమించడం జరిగింది. సుమారుగా 1700 మంది సిబ్బంది ఒక పోలింగ్ పర్సనల్ పెడుతూ ఇతర మరొక 400 నుంచి 500 మందికి ఇతర సిబ్బందిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరూ వచ్చి వారి డ్యూటీస్ రిపోర్ట్ చేసి మెటీరియల్ తీసుకుంటున్నారు. వాళ్ళ మధ్యాహ్నం వరకు నుంచి వాళ్ళ భోజనాలు అన్నీ అయిన తర్వాత వాళ్ళందరికీ బస్సుల్లో వారి వారి పోలింగ్ కేంద్రాలకి సేఫ్గా పంపించడం జరుగుతుంది. వాళ్ళు ఎవరు పోలింగ్ కేంద్రాల కల్లా ఎవరు ఎటువంటి అందరికీ అక్కడ మంచినీటి సదుపాయం, ర్యాంపు, వాటరు, అక్కడ స్టే ఫెసిలిటీ చేయడం జరిగింది. కాబట్టి దయచేసి మా పోలింగ్ సిబ్బంది అందరూ కూడా ఎటువంటి ఇబ్బందులు పడకుండా వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేశాము కాబట్టి వాళ్ళందరూ వెళ్ళి వారి యొక్క డ్యూటీని పెర్ఫామ్ చేయడానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారని సందర్భంగా.